Praise the Lord. దేవుని వాక్యంలో నుండి ఒక మాట. గలతీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనము. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషులు ఏమి విత్తుదురో ఆ పంటనే కోయుదురు. గలతీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనము. ముగ్గురు ప్రాణ స్నేహితులు నడుచుకుంటూ ఊళ్ళోకి వెళ్తూ ఉన్నారు. వారు వెళ్లే దారిలో అనుకోకుండా వారికి ఒక సంచి దొరికింది. అది ఏమిటా అని చూస్తే అందులో నిండా బంగారము, డబ్బులు ఉన్నాయి. అది చూసిన వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ సంచి తీసుకుని ఊళ్ళోనికి వెళితే అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి ప్రక్కనున్న అడవిలోనికి వెళ్ళి డబ్బులు, బంగారం సమానంగా పంచుకుందాం. ఈలోపు మనందరికీ ఆకలిగా ఉంది కాబట్టి మనలో ఒకడు ఊరిలోనికి వెళ్ళి తినటానికి భోజనం తెస్తే బావుంటుంది. మనం భోజనం తిన్న తర్వాత సమానంగా వాటాలు పంచుకుందాం అని అనుకున్నారు. అందులో ఒకడు భోజనం తేవడానికి ఊళ్ళోకి వెళ్ళిపోయాడు. మిగతా ఇద్దరు ఆ డబ్బు, బంగారం సంచి తీసుకొని పక్కనే ఉన్న అడవిలోనికి వెళ్ళి కూర్చున్నారు. ఆ డబ్బు, బంగారం చూసి దురాశతో ఎందుకని మూడో వాడికి వాటా ఇవ్వాలి, వాడి వాటా కూడా మనిద్దరమే ఎందుకు పంచుకోకూడదు అని ఆలోచన చేసుకుని, అలా అయితే వాడు భోజనం తేగానే వాడిని చంపేద్దాం అని ప్లాన్ వేసుకున్నారు. ఈలోగా మూడో వ్యక్తి భోజనం తీసుకుని వచ్చాడు. అతడు రాగానే కర్ర తీసుకుని తన తల మీద గట్టిగా కొట్టి ఆ ఇద్దరూ కలిసి వానిని చంపేశారు. అమ్మయ్య, వీడి పీడ విరగడైపోయింది అనుకుని వాడి వాటా కూడా మనమే పంచుకుందాం అనుకుని ఆనందంతో భోజనం తిందాం అని చెప్పి ఇద్దరూ భోజనం తింటూ ఉండగా సడన్గా ఇద్దరి నోట్లో నుండి రక్తం పడడం మొదలవుతుంది. వానికి ఎందుకిలా జరుగుతుందో అర్థం కాలేదు. ప్రాణం పోతున్న సమయంలో అప్పుడు అర్థమవుతుంది వారికి. మూడోవాడు మనిద్దరినీ చంపి తానొక్కడే మొత్తం డబ్బు, బంగారం చేజిక్కించుకోవాలని అత్యాశతో భోజనంలో విషం కలిపి తీసుకొచ్చాడు అని తెలుసుకుని గుండెలు బాదుకుంటూ ఇద్దరు ప్రాణాలు పోగొట్టుకున్నారు. దొరికిన డబ్బును, ఆ బంగారాన్ని ముగ్గురు సమానంగా పంచుకొని ఉంటే కనీసం ఆ ముగ్గురు ప్రాణాలతో ఉండేవారు. ప్రాణ స్నేహితులే కానీ పాపిష్టి డబ్బు కోసం, బంగారం కోసం ఒకరినొకరు చంపుకున్నారు. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము. సహోదరి సహోదరులారా, మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. సామెత 11:28. మనిషి చనిపోయిన తర్వాత తనతో కూడా తీసుకువెళ్లలేని పాపిష్టి డబ్బు కోసం లోకంలో ఉన్న మనుషులు ఎంతగా తెగిస్తున్నారో, అబద్ధాలు చెబుతున్నారో, నమ్మించి మోసం చేస్తున్నారో, ప్రాణాలు తీస్తున్నారో రోజు మనం చూస్తూనే ఉన్నాం. మనం కష్టపడితే ఆ కష్టాన్ని బహుగా దీవించే దేవుడు మనకున్నాడు. మనం ఎందుకు భయపడాలి? దేవుడు మనకిచ్చిన దానిలో తృప్తి కలిగి ఉండాలి. ఆమేన్. Praise the Lord.